నట్స్ వీటి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. నట్స్ ఖరీదు కాస్త ఎక్కువే అయినప్పటికీ అనేక ప్రయోజనాలు కలిగి ఉంటాయి. అందుకే అవి ఆరోగ్యపరంగా బోలెడు ప్రయోజనాలను చేకూరుస్తాయి. అయితే నట్స్లో ఎన్నో రకాలు ఉన్నాయి. వాటిలో ఏవి తింటే మంచిది, ఏవి ఎక్కువ ప్రయోజనాలను చేకూరుస్తాయి అన్న విషయంపై చాలామందికి పెద్దగా అవగాహన ఉండదు. దాంతో ఏవి తినాలో తెలియక సతమతమవుతూ ఉంటారు. వర్రి వద్దు, ఇప్పుడు చెప్పబోయే ఐదు రకాల నట్స్ను డైట్లో చేర్చుకుంటే మీ ఆరోగ్యానికి తిరుగుండదు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ ఐదు రకాల నట్స్ ఏంటో తెలుసుకుందాం పదండి. జీడిపప్పు చాలామంది ఫేవరెట్ నట్ ఇది. చక్కటి రుచితో పాటు జీడిపప్పులో ఎన్నో విలువైన పోషకాలు నిండి ఉంటాయి. రోజుకి ఐదు నుంచి ఆరు జీడిపప్పులు తీసుకుంటే నిద్రలేమి దూరం అవుతుంది, చక్కటి నిద్ర పడుతుంది, గుండె సంబంధిత జబ్బులు వచ్చే రిస్క్ తగ్గుతుంది, రక్తపోటు అదుపులో ఉంటుంది. బాదాం అద్భుతమైన నట్స్లో ఇది ఒకటి. రోజుకి పది బాదం పప్పులు తీసుకుంటే వెయిట్ లాస్ అవుతారు. శరీరానికి అవసరమయ్యే ప్రోటీన్స్ లభిస్తాయి. వృద్ధాప్య ఛాయలు త్వరగా రాకుండా చేస్తాయి. స్ట్రెస్, డిప్రెషన్ వంటి మానసిక సమస్యలకు నివారించడానికి కూడా బాదం పప్పు చాలా గ్రేట్గా సహాయపడుతుంది. పిస్తా వీటి ఖరీదు ఎక్కువే అయినప్పటికీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ముఖ్యంగా సంతానలేమి సమస్యతో బాధపడుతున్న దంపతులు ఖచ్చితంగా పిస్తా పప్పును తమ డైట్లో చేర్చుకోవాలి. రెగ్యులర్గా పిస్తా పప్పును తీసుకుంటే స్త్రీ పురుషుల్లో సంతానోత్పత్తి సామర్థ్యం పెరుగుతుంది. స్త్రీలలో అండాశయ, గర్భాశయ సమస్యలు ఉంటే తగ్గుముఖం పడతాయి. పురుషుల్లో లైంగిక సామర్థ్యం రెట్టింపు అవుతుంది. వాల్నట్స్ ఇవి మెదడుకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. రోజుకు నాలుగు వాల్నట్స్ తింటే మీ మెదడు మునుపటి కంటే వేగంగా పనిచేస్తుంది. జ్ఞాపక శక్తి, ఆలోచనా శక్తి రెట్టింపు అవుతాయి. అల్జీమర్స్ వచ్చే రిస్క్ తగ్గుతుంది. కంటి చూపు మెరుగుపడుతుంది. రక్తహీనత దూరం అవుతుంది. జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. చర్మం యవ్వనంగా మెరుస్తుంది. బ్రెజిల్ నట్స్ థైరాయిడ్ ఉన్నవారికి ఇవి చాలా మేలు చేస్తాయి. రోజుకి మూడు లేదా నాలుగు బ్రెజిల్ నట్స్ను తీసుకుంటే థైరాయిడ్ హెల్త్ మెరుగుపడుతుంది. క్యాన్సర్ వచ్చే రిస్క్ తగ్గుతుంది. జీర్ణ వ్యవస్థ చురుగ్గా మారుతుంది. ఎముకలు దృఢంగా తయారవుతాయి. బ్లడ్ షుగర్ లెవెల్స్ సైతం కంట్రోల్లో ఉంటాయి. కాబట్టి హెల్తీగా, ఫిట్గా ఉండాలని భావించేవారు తప్పకుండా ఈ ఐదు రకాల నట్స్ను తన డైట్లో చేర్చుకుంటే మీ హెల్త్ హెల్తీగా ఉంటుంది. Thank you.